ఏదో ఒక బాధల ముడుపు కట్టి పెడతాం మన ఇంటి దేవునికి కానీ శివునికి కానీ.
కొంచెం గట్టిగా.
మన ఏదో ఒక బాధతోటి ఇంటి దేవునికి కానీ శివునికి కానీ ముడుపు కట్టి పెడతాం. అది ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకోవాలి? ఆ కోరిక నెరవేరకపోతే ఏం చేయాలి? ఎక్కడ పెట్టాలి?
మంచి ప్రశ్న. చాలామంది ఆపత్తులకు తట్టుకోలేపక, బాధలకు తట్టుకోలేపలా భగవంతునికి ముడుపులు కడతారు పాపం. కానీ దేవుళ్ళ పేరిట కట్టిన ముడుపు సంవత్సరం లోపల చెల్లించుకోవాలి, తప్పదు. మనకు మూడు వందల అరవై ఐదు రోజులు, భగవంతునికి ఒక నిమిషం, దేవునికి ఒక నిమిషం. అది మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎప్పుడు వీలైతే అప్పుడు వెళ్ళి భగవంతునికి ముడుపు చెల్లించుకోవాలి. ఒకవేళ మనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా హాస్పిటల్ అడ్మిట్ అయి ఉంటారు, కొంచెం పరిస్థితి విషమించి ఉంటుంది, ఏమి తోచని పరిస్థితిలో భగవంతుడే శరణ్యం కాబట్టి దేవునికి ముడుపు కట్టి పెడతారు. భగవంతా, ఈ వ్యక్తి మంచిగా అయ్యి వస్తే నాకు తోచింది ఈ ముడుపుతో పాటు నీకు చెల్లించుకుంటాను, ముడుపు కట్టి పెడతారు. సరే, ఆయన సకాలంలో తిరిగి రాకపోయినా కొంత లేట్ అయినా ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఆ ముడుపుని తీసుకెళ్ళి భగవంతుని కర్పించి మనం మొక్కుకున్నది చెల్లించుకొని రావాలి. ఒకవేళ మనం మొక్కుకున్నది చెల్లించుకునే స్తోమత లేకపోయినా పెద్దలు అంటారు మోటుగా, పువ్వు పెట్టేతోన పత్రి పెట్టు, పత్రి పెట్టని కూడా చేతకాకపోతే దండం పెట్టుకొని వచ్చేసి భగవంతుడు ఏం కోప్పడని అంటారు. కానీ మొక్కు మాత్రం చెల్లించుకోవాలి. మనము వంద కొబ్బరికాయలు కొడతామని మొక్కుకుని ఉంటాం, వంద కొట్టనీకే చేత కాకపోతే పదకొండు కొట్టిరా, పదకొండు కొట్టని కూడా చేత కాక కాకపోతే ఒక ఐదు కొట్టిరా, ఐదు కూడా కొట్టనీకి చేత కాకపోతే ఒకటి కొట్టిరా, ఆ ఒకటి కూడా కొట్టనీకి చేత కాకపోతే పురుషులైతే సాష్టాంగ నమస్కారం చేయండి, మహిళలైతే కూర్చొని దండం పెట్టుకొని మూడు సార్లు ఆత్మ ప్రదక్షిణలు చేసి మూడు గుంజీలు తీసి మూడు సార్లు లెంపకాయలు వేసుకొని దండం పెట్టుకొని వచ్చేసేయండి, మీకు ఆశీర్వాదం దొరుకుతుంది. సంవత్సరం లోపు తప్పకుండా భగవంతుని ముడుపు చెల్లించుకోవాలమ్మా. ఎక్క రోజులు ఇంట్లో ముడుపు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ ముడుపుకు రాహు గ్రస్తిస్తుంది, దుష్టశక్తులు దాని మీద ఆవాహనమైతాయి. తద్వారా మనకు ఇబ్బంది కాదు, భగవంతునికి సంకెళ్ళు పడతాయి.
సరే.
భగవంతుని యొక్క తేజస్సుకు కొన్ని కొంత కలత అనేది అడ్డం వస్తుంది. కాబట్టి మనం కట్టిన ముడుపు సకాలంలో భగవంతుని పాదాలకు ఇచ్చి రావాలి.
సరే.
శుభం.